దేవుని పట్ల, ఆయన పరిచర్య పట్ల భారం కలిగినటువంటి వారు పౌలులాగా తెగించి జీవిస్తారంట. ఈ యవనస్తులైతే మంత్ర విద్య అభ్యసించినటువంటి ఆ పుస్తకాల వెల ఎన్నో లక్షలు అయినప్పటికీ వాటిని మంటల్లో పాడేస్తున్నారు. ప్రభువుకు వాళ్ళ జీవితాలు అప్పగించుకున్నారు. వారు చేసిన వాటిని తెలుసుకొని వారు వచ్చి ఒప్పుకున్నారు. అయ్యో ఎంత దౌర్భాగ్యము, ఎంత నీచులమని ఒప్పుకున్నారు. వాళ్ళు వాళ్ళ పాప స్థితిని ఒప్పుకొని వాళ్ళ జీవితాలు మార్చుకున్నారు. వాళ్ళు పుస్తకాలు పోగొట్టుకున్నారేమో, డబ్బును పోగొట్టుకున్నారేమో, కానీ వాళ్ళ జీవితాల్లో ప్రభువుని పొందుకున్నారు. ఎంత గొప్ప విషయం అండి. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి. ప్రభు కూడా మన ద్వారా అదే కోరుకుంటా ఉన్నాడు. నా కోసం ఏం పోగొట్టుకున్నా పర్లేదు, కానీ నన్ను కలిగి ఉన్నావా అంటా ఉన్నాడు యేసయ్య. అప్పుడు నీకు సమస్తమును అనుగ్రహిస్తానంటా ఉన్నాడు. యేసుక్రీస్తు ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన శ్రీమంతుడు అని బైబిల్లో రాయబడి ఉంది. ఆయన నమ్ముకున్నటువంటి మనకు ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మనం ఎక్కడ పోగొట్టుకున్నామో ఆయన అంతకంటే ఎక్కువగా ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి క్రైస్తవులముగా మనం దేన్ని కూడా భయపడకూడదు. ప్రభువుని వెంబడించడం అలవాటు చేసుకోవాలి. ప్రభువా, నీవే మాకు దిక్కునాయన, మా జీవితాలు సరిచేయనాయన అని చెప్పేసి మనం మన జీవితాన్ని ఆయనకు అప్పగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, దేవానికి స్తోత్రం నాయన. అవును తండ్రి, మా జీవితాలు ఆయన మీకు యోగ్యంగా లేవు దేవా. మీకోసం నాయన కొన్నింటిని మేము త్యాగం చేసి చేయకుండా నాయన అలాగే మా జీవితాల్లో ఉంచుకుంటున్నామేమో తండ్రి, మమ్మల్ని క్షమించండి. తీసివేయాల్సినవి తీసివేయకుండా నాయన, ఏవైతే ఉంచుకోవాలో వాటిని ఉంచుకోకుండా నాయన మా జీవితాలు ప్రవర్తిస్తూ ఉన్నాము దేవా, మాకు సాయం దయచేయండి. దేవా, నీకు ఆయాసకరమైన వాటిని తీసివేసుకోవడానికి మాకు సాయం దయచేయండి. దేవా, పౌరులాగా ధైర్యంగానైనా మా జీవితాలు ఉండాలి. ఆ యవనస్తుల్లాగానైనా ఎంతటి నష్టాన్నైనా భరించడానికి సిద్ధంగా ఉండాలి. ప్రభువా, అలాంటి సిద్ధపాటు, అలాంటి జీవితాలు మాకు అనుగ్రహించమని, మీరే సాయం దయచేసి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.